Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు మీకు ఆల్రెడీ తెలిసే ఉన్నాయండి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి.
దాని ముందు దున్నపోతా ఆవుతుందా?
సబ్ జూనియర్ గిత్తలు. బెంగాల్ టైగర్, వేటపాలెం టైగర్ అండి. వీరసింహ అండి. వీరసింహ బాలయ్య గారి గిత్తండి. నాకు ఇష్టమైన గిత్తల్లో బాలయ్య గారి గిత్త కూడా ఒకటేనండి. ఈ గిత్తతో ఒక షార్ట్ వీడియో ఒకటి నేను తీసుకుంటాను ఈసారి. చూశారు కదండి, మొత్తం నాలుగు గిత్తలన్నీ, మొత్తం నాలుగు ఉన్నాయండి. Thank you అండి.